హలో అండి, హాయ్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ ఆలు బటానీ కుర్మా అండి. ఎలాంటి మసాలాలు వేయకుండా ఈజీగా చేసేసుకుందాము. ఇలా ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. అందులో కొన్ని వాటర్ వేసుకొని ముందే ఆలు ఒక 3 ఆలు తీసుకున్నానండి. 3 ఆలుటిని పొట్టు తీసి మంచిగా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసేసుకొని ఇలా గిన్నెలో వేసేసుకుందాము. ఈ వాటర్లో నేను గ్రీన్ పీస్ కూడా పచ్చియే తీసుకున్నానండి. బఠానీలు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని ఇలా వేసేసుకోవాలి. ఇందులో ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకొని కలుపుకొని కాసేపు ఉడికించుకుందామండి. ఆలు బఠానీ ఉడికేలాగా ఉడికించుకోవాలి. కుక్కర్లో వేస్తే తొందరగా ఉడుకుతాయి, కానీ మెత్తగా అయిపోతాయండి. అలా మెత్తగా అయిపోతే బాగోవు అనమాట. అందుకని ఇలా ఉడికించుకుంటే మనం చూసుకుంటూ ఉడికించుకుంటాం కాబట్టి కొంచెం ఉడకంగానే తీసేసుకుంటాము. ఉడికిపోయాయండి ఆలు బఠానీ రెండు ఉడికిపోయాయి. పక్కకు తీసేసి మళ్ళీ అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆ తర్వాత జీలకర్ర వేగినాక ఒక 3 ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకున్నానండి. కొంచెం కళ్యమాకు కూడా వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఆనియన్ ఎంత బాగా వేగితే అంత మంచిగా గ్రేవీ వస్తుంది అనమాట. అందుకని వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూను పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. అవి రెండు పచ్చివాసన పోయిన తర్వాత ఒక 3 టమాటాలని ఇలా ప్యూరీలాగా పట్టుకొని వేసుకున్నానండి. ఇలా ప్యూరీ పట్టుకోవడం వల్ల గ్రేవీ కూడా మంచిగా వస్తుందండి, చిక్కగా కూడా వస్తుంది అన్నమాట. అందుకని ఇలా ప్యూరీ పట్టుకొని వేసుకున్నాను. వీటిని కూడా కొంచెం కలుపుకున్న తర్వాత ఇందులో ఒక 2 స్పూన్ల కారం వేసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకొని ఈ రెండింటిని కూడా మంచిగా కలిపేసుకోవాలండి. కలుపుకొని కాసేపు మూత పెట్టి వీటిని మగ్గించుకోవాలి. ఎందుకంటే పచ్చి వాసన పోవాలి కదా టమాటా అది, అందుకని కాసేపు మూత పెట్టి మంచిగా మగ్గించుకుంటే కారం వాసన అలాగే పచ్చి టమాటా వాసన అంతా కూడా పోయి మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ పైకి తేలింది, మన టమాటాలు కూడా ఉడికిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలండి.
మనం ఇందాక ఉడికించుకున్న ఆ బంగాళదుంపలకు ఒక 3-4 బంగాళదుంపలు తీసుకొని వాటిని ఒక చిన్నగా మెత్తగా చేసుకోవాలండి. మెత్తగా చేసి ఇందులోనే వేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల గ్రేవీ చిక్కగా వస్తుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది గ్రేవీకి. అలా చేసేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో వాటర్ వేసాం కాబట్టి ఒక్కసారి మూత పెట్టి ఇలా కొంచెం సేపు ఉడకనివ్వాలండి. చూడండి, ఇందాక మనం వేసిన వాటర్ అంతా కూడా మరిగిపోయాయి కదా, మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒకసారి కలిపేసుకొని మనం ఇందాక ఉడకబెట్టుకున్న బఠానీలు, ఆలు ఈ రెండింటిని ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ వేయడం వల్ల ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయాలని అనిపిస్తూ ఉంటుందండి. ఒక లైక్ వేయండి. చూడండి, ఇలా కలుపుకొని వీటిని కూడా మంచిగా ఉడికించుకోవాలండి. ఎందుకంటే ఉప్పు కారం అంతా కూడా మన బఠానీలకి ఆలుకి పట్టాలి కదా, అందుకని ఇలా మూత పెట్టి మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, పైన కాయలంతా తేలింది, మంచిగా ఉడికిపోయిందండి. గ్రేవీ కూడా ఎంత చిక్కగా వచ్చిందో చూడండి. ఈ కూర చపాతీ, పూరి, బగారన్నంలోకి చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కర్రీ మొత్తం ఉడికిన తర్వాత ఇలా కొంచెం కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా కలిపి ఒక్క నిమిషం పాటు ఉడకనివ్వాలండి. చూడండి, కర్రీ మొత్తం ఉడికిపోయింది. కర్రీ కూడా టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.